Mahendragiri వెళ్తున్నాము. మేమైతే ఇప్పుడు ఇటు నుండి వచ్చాము. చలి చలిగా ఉంది. భీమా భీమా అని ఎక్కాలంట అప్పుడు. ఏ నమస్కారము.
వచ్చినాడు భీముడు కాంతాను సరి జలమని.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజైతే Mahendragiri వెళ్తున్నాము. నేను ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికైతే, ఎప్పటి నుండో అనుకుంటున్నాము వెళ్దామని. అక్కడ కొండలు మొత్తం వాతావరణం చాలా బాగుంటుందంట. నేను చూస్తాను, నాతో పాటు మీరు కూడా చూద్దరు. కానీ ఇప్పుడైతే అందరం బయలుదేరిపోయాము. ఇప్పుడైతే 8:30 అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోతాము. మేమైతే రెండు కారుల్లో వెళ్తున్నాము. ఇదొక కారు, అదొక కారు అనమాట. రెండు కారుల్లో వెళ్తున్నాము. పులిహోర, బట్టలు, సాయి, జాగు అందరం రెడీ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా అందరము ఇంకా వస్తున్నారు, ఇంకా పెద్దమ్మ అందరం వెళ్తున్నాం అనమాట. భారీగా స్నాక్స్
ఎప్పుడు
పిల్లలు వెళ్తున్నాను కదా. లోరీ తినకూడదనియా. పిల్లలందరూ రెడీ అయిపోయారు. మేమందరం ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. స్నాక్స్ ఫుల్ పిల్లలు జాగ్రత్తగా కూర్చోండి. మేము బయలుదేరిపోతున్నాం.
అవునన్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ వీడియోలో అయితే మీరు చూడని ప్రదేశాలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి.
ఇదంతా మన్సాలో కోవా స్వీట్ ఫేమస్ ఇక్కడ. ఇప్పుడు టిఫిన్కి అయితే ఆగాము. టిఫిన్ తినేసి వెళ్తున్నాం అనమాట. పిల్లలందరూ అమ్మమ్మ దగ్గర ఉండాలి.
ఒకటి ఉండింది నాన్న.
టిఫిన్ చాలా రస్గా ఉంది. పూరి ఇడ్లీ, పూరి ఇడ్లీ సూపర్ ఉంది రోయ్. ఇంకేం వద్దు చాలు. దోశ నా ఫేవరెట్, ఆనియన్ దోశ ఉందా? టేస్ట్ చూడు, చూడు టేస్ట్ చూడు. సాయి ఆనియన్ వేసుకున్నా సాయి, చూడు టేస్ట్ చూడు.
ఇంకా అయిపోయినాయి అనమ్మ పట్టుకో. దానిలో రాజుగారిదే నాన్న అద్దెలకి ఇచ్చాను చెరువు అందరా.
ఇదంతా రాజుగారి కోట. జాతర జరుగుతుందేమో కదా.
అలా చూడు రాజుగారు అక్కడ కట్టినారు చెరువు.
ఇదంతా రాజుగారి కోట, మనసా రాజుగారి కోట.
ఇదంతా రాజుగారిదే, ప్రజలు కట్టుకారు అద్దెలకి ఇచ్చాను.
రైట్ సైడ్ చెరువు. అమ్మ మనకంటే ముందుకెళ్ళిపోయారు.
రైట్ సైడ్ కోనేరమ్మా.
ముందుకెళ్ళిపోయారా? మనం వెళ్ళిపోదాం తర్వాత.
ఇదా ఒక్క నిమిషం.
1 2 3.
రాజు అటు వెళ్ళాడు, అక్కడ
రాజు స్విమ్మింగ్ పూల్.
రాజ్ స్విమ్మింగ్ పూల్ కోట.
అక్కడ ఉండాడు.
నిజంగానే ఇప్పుడు జాతర జరుగుతుంది కదమ్మా.
పడవ మీద అటు వెళ్ళాడట. పడవ మీద అటు వెళ్తాడు.
వీరది
పిల్లలందరూ పెద్ద కారులో ఎక్కారనమాట. కాకపోతే టిఫిన్ తినేటప్పుడు ఇంకా జైనంద్ అయితే ఈ కారులో వస్తానన్నాడు.
అక్కడ ఒక అమ్మవారి గుడి ఉంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టి వెళ్ళిపోతాం.
మా చిన్నత్త వాళ్ళ అమ్మగారు ఊరు అనమాట. ఆ ఊర్లో దగ్గర అమ్మవారి గుడి అనమాట. ఇది చాలా మహింగల అమ్మవారు అనమాట. అందుకే వెళ్తున్నాము కదా, అందుకనే దండం పెట్టుకుని అయితే వెళ్తున్నాము. అదే దారిలో వెళ్తున్నాం కాబట్టి.
అంత కొండలే. ఆ కార్లో ఎందుకు కూర్చోట్లేదు?
మరి
ఎక్కడ ఎందుకు కూర్చోండి? అక్కడ అన్ని వాళ్ళు అందరూ ఉన్నారు కదా. అదే బావా
వాళ్ళ మౌల్ది, వాళ్ళ మౌల్ది పెట్టింది రాని.
బ్యాగ్ బాగుందా? జాగుదేనా? కూర్చో, మంచి కూర్చో.
ఇది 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 ఇది
అక్కడ పెట్టింది.
ఇటువైపు లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి దాకా చూడండి. మేము వెళ్ళేది Mahendragiri అనమాట. మహేంద్రం అంటారు, మహేంద్ర తనయ అంటారు, దానికి చాలా పేర్లు ఉన్నాయి. మేము వెళ్ళేది ఒరిస్సా బార్డర్ అనమాట. అంటే ఒరిస్సానే.
అయిపోద్ది
ఒరిస్సా ఎంటర్ అయిపోయాము ఇప్పుడు. టేకు చెట్లు, ఆ చెట్ల దగ్గరే పనస చెట్లు, ములగ చెట్లు, అరటి చెట్లు.
కానీ నాకే కొండరమ్మ ఇదిగో చిక్కుడు చెట్లు ఉన్నాయి.
ఇగో చిక్కుడుకాయలు చెట్టు చూడు ఎంత బాగున్నాయి.
పాపం చెట్లు చూడు
ఎన్నో అవుతుంది చిక్కుడు చెట్లు చాలు.
ఈ చిక్కుడుకాయలు కావాలి ఒకసారి. ఇవి సీడ్స్. ఒరిస్సాలో ఎక్కువ బిల్డింగ్లు అలాగే ఏం ఉండవు కదండి. ఇలా అంటే బరంపురం అటు సైడ్ ఉంటాయి కానీ ఇటువైపు తక్కువగా ఉన్నట్టున్నాయి.
ఉంటాయి. అంటే పర్లాకిమిడి సైడ్ వెళ్తే.
ఒరిస్సా సైడ్ ఊర్లు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు చూపిస్తున్నాను, చూడండి.
ఫ్రెండ్స్, ఇటువైపు వెళ్తే గండ ఎత్తని వాటర్ ఫాల్ ఉంటుంది. ఇంకా ఇటువైపు వెళ్తే mahendragiri వెళ్తున్నాము. మేమైతే ఇప్పుడు ఇటు నుండి వచ్చాము, గొప్పిల మీద నుండి వచ్చామన్నమాట. వాటర్ ఫాల్ ఇక్కడ నుండి 7 కిలోమీటర్స్ ఉంటుంది. లొకేషన్ చాలా బాగుంది, చల్లగా ఉంది, పొల్యూషన్ లేదు, ఏమీ లేదు. గండ ఎత్తు వాటర్ ఫాల్ అనమాట ఇది. ఒరిస్సా, ఇదంతా ఒరిస్సా బార్డరు, ఒరిస్సా ఇంకా ఇదే ఏరియా. మేము ఇప్పుడు ఇటువైపు వెళ్తున్నాము. ఇది mahendragiri. ఇటువైపు వెళ్తే వాటర్ ఫాల్ వస్తుంది. mahendragiri ఇక్కడ నుండి 22 కిలోమీటర్లు. ఇంకా అటైతే వెళ్ళిపోతాము.
ఏటి ఉంచుతారా?
ఇవంతా పోడు అంటారా?
ఏటి ఉంచుతారు?
అంటే కొండ మీద ఇదంతా గవర్నమెంట్కి సంబంధించింది.
ఆయన పండిస్తారు జొన్నలు, గంటలు, జినుములు.
ఇప్పుడు మీకు పోడని చూపించాను కదండి, అదైతే ఏజెన్సీ వాళ్ళు అన్నీ పండించుకుంటారనమాట. ఎక్కువ శాతం వాళ్ళు బయట వస్తువులు ఏమీ కొనరు, మనకి వాళ్ళు తెచ్చి అమ్ముతారనమాట. జుడుగులు, కందులు అలాంటివన్నీ, జొన్నలు, జీడిపళ్ళు, అదేనండి జీడి పిక్కలు అంటే మనకి జీడిపప్పు, ఇవన్నీ ఇటువైపు కూడా చాలా బాగా పండిస్తారన్నమాట. అంతా కొండ ప్రాంతం, ఇదంతా ఏజెన్సీ కింద వస్తుంది అనమాట. వాళ్ళు పండించుకుంటారు. ఎక్కువ శాతం వాళ్ళు వాళ్ళే అన్నీ పండించుకుంటారండి. మీకు ఇందాక చూపించాను కదా, అరటి తోట, చిక్కుడుకాయలు ఇవన్నీ వాళ్ళే పండించుకుంటారు. ఇంకా అలాగే మిగతా కొన్ని తీసుకొచ్చి ఆంధ్రకి ఇటువైపు దగ్గర కదా, అక్కడికి వచ్చే సంతలు అవుతాయి కదండి, అక్కడికి వచ్చి అయితే అమ్ముతారనమాట. ఇవంతా పోడు ప్రాంతము. అలాగే మేము ఎక్కిందంతా కొండండి. ఎన్ని కొండలో తెలుసా ఎక్కాము, ఎక్కి దిగడము డౌను. అలాగే ఆ కొండ ప్రాంతంలో ఊర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక కొండ ఎక్కాము కదా, ఇప్పుడు మళ్ళీ డౌన్లోకి అయితే దిగుతాము చూడండి. ఇక్కడ కూడా ఊర్లు ఉన్నాయన్నమాట. ఈ డౌన్లో ఊర్లు చాలా డెవలప్మెంట్ అయిందండి mahendragiri అయితే. అదే ఆంధ్రాలో ఉంటే ఒక రేంజ్లో ఉండేదంట. ఒరిస్సా వాళ్ళు డెవలప్మెంట్ చాలా తక్కువ అనమాట. ఇప్పుడు మళ్ళీ కొండెక్కాము. ఇక్కడైతే అన్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇంకొక అన్నయ్యలు అందరం కలిసి వెళ్తున్నాము.
Hi, this is the way to Mahendragiri hills.
hi Mahendragiri.
And మీరు చూసుకుంటే చాలా చక్కగా రోడ్లు అనేది డెవలప్ చేశారు. మేము ట్రావెల్ చేస్తున్నాము యూట్యూబర్ ట్రావెలర్ శారదా గారితో. Channels, please subscribe.
అన్ని వాళ్ళు, ఆ అన్ని వాళ్ళు ముగ్గురు అనమాట. కార్లో వెళ్తున్నాము. ఇక్కడ కలిసి చేయి చేయి కలుపుకొని వెళ్తారంట.
ఇప్పుడైతే మళ్ళీ డౌన్ దిగామన్నమాట. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఆ కొండలన్నీ దాటి వెళ్ళాలి.
మేమైతే నైట్ రావాల్సింది ఇక్కడికి, ఎందుకంటే అక్కడ మహేంద్రగిరిలో సూర్యుడు అనేది బంతిలాగా వస్తుంది అనమాట. అంటే వాటర్లో నుండి వచ్చినట్టు కనిపిస్తుంది. అదైతే మిస్ అయ్యాం మేము, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా ఉన్నారు. నీకు తోడు ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి మంచు ఎక్కువగా ఉంటుంది. సేమ్ మనము అరకు వెళ్తే ఎలా ఉంటుందో ఇక్కడ క్లైమేట్ అలా ఉంటుంది. మేము ఊర్లో ఉన్నంతసేపు బాగానే ఉంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాయిస్ కానీ అంతా మాకు గొంతంతా మారిపోయింది అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మంచుకి. ఇవంతా అరటి తోటలు చూడండి, కొండ ప్రాంతంలో కూడా అరటి తోటలు భలే పండుతున్నాయి అనమాట. అక్కడ ఉన్న గిరిజన ప్రజలైతే వ్యవసాయం కూడా చేసుకుంటారు. మధ్య మధ్యలో పొలాలు కూడా కనిపిస్తాయి అనమాట. ఇదంతా కొండేని ఇంకా డెవలప్ చేస్తున్నారు. రోడ్డు అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే మహేంద్రగిరికి దగ్గరలోకి వచ్చాము. ఇదంతా టోల్ గేట్ అనమాట. అక్కడికి లోపలికి వెళ్ళడానికి ఫుడ్ ఏం తీసుకెళ్తున్నారు, ఒకవేళ ప్లాస్టిక్ ఏమైనా తీసుకెళ్తున్నారు, అవన్నీ చెక్ చేస్తారనమాట. ఇక్కడ 100 రూపీస్ టోల్ గేట్కి అయితే. 22 కిలోమీటర్లు మేమైతే కొండలే ఎక్కొచ్చాము. మహేంద్ర తనయ చేరుకోవడానికి ఇంకా 3 కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ 3 కిలోమీటర్స్ కూడా కొండలే ఎక్కాలి.
అక్కడ అన్ని తెస్తే అక్కడ అక్కడ తినండి, అక్కడ ప్లేస్ ఉంది.
కింద తెచ్చేసుకో, కింద తిందాం.
ఒకవేళ ఇప్పుడు కనుక మీరు తినేసి వస్తే ఫైన్ కట్టాల్సిందే అంటున్నారు.
తినొద్దు, కింద గండాయితులు తిందాం. గండాయితులు కాయ కదా సార్.
ତାପରେ ସେଇଟା କଣ କରିବେ, ରିଟର୍ନ କରିବେ ଯଦି ଆମେ ଚେକ୍ କରିବୁ ନା। ହଁ, ତାପରେ
ఇక్కడ డిస్కషన్ ఏంటంటే మేము ఫుడ్ తీసుకెళ్తున్నాం కదా, అలాగే స్నాక్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకెళ్తున్నాం కదా, అక్కడ మీరు తిన్నారనుకోండి ఫైన్ కట్టాలి, ఫుడ్కి కూడా ఫైన్ కట్టండి అని చెప్తున్నారు. అక్కడ తినకండి, కిందకు వచ్చి తినండి అని చెప్తున్నారు. అక్కడ చాలామంది తినేసి ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ పడేస్తున్నారనమాట. అందుకనే మీరైతే కిందకు వచ్చి తిన్నారనుకోండి మేమైతే రిటర్న్ ఇచ్చేస్తాం డబ్బులు అని చెప్పి ఇంకా మాకు ఫుడ్కి కూడా ఫైన్ అయితే కట్టించుకున్నారు. మహేంద్రగిరికి వెళ్ళడానికి 3 కిలోమీటర్స్ ఇలాంటి కొండలే ఎక్కాలి. పెద్ద పెద్ద కొండలు అనమాట. ఈ చూడండి టర్నింగ్స్ అయితే ఎలా తిరుగుతున్నాయో చూడండి, అంత టర్నింగ్ ఉందన్నమాట. కొండలు ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఏ మాత్రం స్లిప్ అయితే అంతే సంగతులు, లోయలో పడిపోద్ది అనమాట. అంత హైట్ ఉన్నాయి కొండలు అయితే. మేము గండా ఎత్తు అని చూపించాను కదా, అంటే మహేంద్రగిరి ఇటువైపు వెళ్ళాలని, అక్కడ నుండి కొంచెం ఎండ ఉంది. ఇంకా ఈ టర్నింగ్ వచ్చేసరికి ఇంకా ఎండ లేదనమాట, మొత్తం మంచు కొండలే వచ్చేసాయి. క్లైమేట్ కూడా మారిపోయిందనమాట. చూడండి క్లైమేట్ ఎంత మారిపోయిందంటే ఎండ అసలు అనేది లేదనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ రష్గా ఉంది. ఎంతమంది వచ్చారా మహేంద్రగిరి అనుకున్నాను. కార్ పార్కింగ్ కూడా ఇంత దూరంలో ఆపాల్సి వచ్చింది. ఎప్పటి నుండో అనుకుంటే ఈ మొత్తానికైతే మహేంద్రగిరి వచ్చేసామండి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చిన్నప్పటి నుండి వద్దాం అనుకున్నాం, ఇప్పటికైతే కల అయితే నెరవేరింది. మీరు అనుకోవచ్చు ఎందుకు రాలేరు, మీరు రావచ్చు కదా అనుకోవచ్చు. కాదండి, ఇప్పుడైతే కార్లు ఇవన్నీ బస్సులు ఇవన్నీ రావడానికి దారి ఉంది. అంతకు ముందు అయితే ఇలాగ రోడ్డు అయితే లేదనమాట, కొండలెక్కి రావాల్సిందేని. ఓన్లీ శివరాత్రికి మాత్రమే మహేంద్రగిరి వచ్చేవాళ్ళు, ఎందుకంటే కొండలెక్కి రావాలి కదా. ఓన్లీ ఆ 3 డేస్ మాత్రమే ఫుల్ రష్ జనాలు ఉండేవాళ్ళంట. ఇప్పుడైతే ఏ రోజైనా బాగానే వస్తున్నారండి ఇక్కడికైతే మహేంద్రగిరి. ఎందుకంటే ఒక 10 ఇయర్స్ నుండి రోడ్లు అవన్నీ వేసారంట, అప్పటి నుండి అయితే వస్తున్నారు ఇక్కడికి. మా చిన్నతనంలో ఎవరైనా మహేంద్రగిరి వెళ్ళారంటే ఏంటి నువ్వు మహేంద్రగిరి వెళ్ళావా అని అంత గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. అంటే కొండలన్నీ ఎక్కాలి కదా, నువ్వు ఎక్కేసి వెళ్ళిపోయావా అని అంటారనమాట.
ఇప్పుడైతే కార్లు కాబట్టి బస్సులు, వ్యాన్లు అన్నీ బుక్ చేసుకొని వస్తున్నారు. ఇక్కడైతే నైట్ కూడా స్టే చేయొచ్చు. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు అనమాట. చూడండి మొత్తం మంచుని, మొత్తం మంచుతో కప్పేసింది అనమాట. కొండలని ఏమీ కనిపించడం లేదు. ఇక్కడికి వచ్చినా కనిపించింది నైట్ స్టే చేస్తుంటే బాగుండేదని. కాకపోతే పిల్లలకి కొంతమందికి జలుబులు స్టార్ట్ అయ్యాయి. మేము కొండ ఎక్కుతున్నప్పుడే మాకు వాయిస్ అంతా మారిపోయింది అనమాట. ఆ మంచుకి రియాక్ట్ అయ్యాము మేమైతే. వాయిస్లన్నీ మారిపోయి ఇప్పుడు కూడా నాకు వాయిస్ అయితే అదే విధంగా వస్తుంది. మార్నింగ్ నాకు మంచు ఎక్కువగా పడదు.
దా నిన్నంతా అడిగావుగా, ఇదొక మేనగోళ్ళు. ఫుల్ మంచిదంతా, చలి చలిగా ఉంది.
చూడండి అప్పటికప్పుడే పొగ మంచు అనమాట. మొత్తం మంచేని అసలు చేతులన్నీ కూల్గా అయిపోయాయి అనమాట, బాగా చల్లగా అయిపోయాయి.
ఫుల్ మంచు చూడండి ఎంత మంచో అసలు. ఫుల్ పొగ మంచు వచ్చేసింది మొత్తము.
అక్కడ మంచుకి అసలు కొండలు కూడా కనిపించడం లేదు. చూడండి ఎలా క్లైమేట్ మారిపోయిందో.
మంచు ఇక్కడ చూడండి పొగ మంచు.
అప్పటికప్పుడు అనమాట అలా ఫుల్ మంచు పడిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే 11 అవుతుంది టైము. ఫుల్ మంచు అనమాట, పొగ మంచు చూడండి. మొత్తం కొండలంతా కనిపించడం లేదు. ఇది పెద్ద లోయ, 3-4 కొండలు అనమాట. ఇది అంత లోయ.
కిందకెళ్తా దొరలేస్తాం బాప్ప.
చలేసేస్తుంది బాగా. చల్లగాలి బావా బాగా. ఇంకా అన్ని వాళ్ళు బ్యాక్ సైడ్ ఫుడ్ అలాంటివి తీసుకొస్తున్నారు. పిల్లలు తింటారు కదా, స్నాక్స్, బిస్కెట్స్, బ్రెడ్ అలాంటివి తీసుకొస్తున్నారు అనమాట. ధర్మరాజు టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. ధర్మరాజు టెంపుల్ ఇదంతా.
mahendragiri ప్రత్యేకత ఏంటో మీకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు అనమాట mahendragiri ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అనే విషయం కూడా తెలియదు అనమాట. ఇదైతే ఒరిస్సాలో ఉందండి mahendragiri అనేది. మహేంద్ర తనయ అంటారు. పంచపాండవులు తెలుసు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే కొన్నాళ్ళు వనవాసం చేసిన విషయం అందరికీ తెలిసినదేని. వాళ్ళైతే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతంలో ఉండేవాళ్ళు అనమాట. అలాగే ఈ మహేంద్రగిరికి వచ్చి 1 year 2 years అయితే ఉన్నారండి. వాళ్ళు పూజ చేసుకోవడానికి నిర్మించుకున్న గుళ్ళు అనమాట ఇవి. ఒక్కొక్కరు ఒక్కొక్క కొండ మీద అయితే నిర్మించుకొని జపాలు పూజలు అలా చేసుకునే వాళ్ళు అనమాట. ఎక్కువ శాతం వాళ్ళైతే శివుడినే పూజించారండి. అంటే ఎక్కువ లోపల లింగాలే ఉన్నాయన్నమాట. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మేము కొండలు ఎలా ఎక్కాము ఏంటనేది అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది.
ధర్మరాజు.
ధర్మరాజా
లోపల గుడికి వెళ్ళేసి వచ్చాము. ధర్మరాజు అనమాట ఈ దేవుడి పేరు. ఇది ఒక బావి లాంటిది, నీళ్ళు అయితే ఊరుతున్నాయి మొత్తము.
మీ కాదు.
ఇక్కడైతే రాళ్ళన్నీ పేర్చారు, అంటే ఎవరైనా కోరికలు ఉంటాయి కదా అవి తీరుస్తారంట.
మా వాడు 4 ఫ్లోర్లు ఇల్లు కడతాడు.
రాళ్ళు దొంతి పెట్టాలి. ఆ కొండపైన భీముడి కోవులు ఉంది, అక్కడికి వెళ్ళాలి.
స్నాక్స్ అమ్మా మోసుకెళ్తున్నాం మేము. ఇగో కేక్లు మా వదినే సగం తినేసింది దీంట్లో.
రండి.
వాయిస్ ఎవరు వదిన?
ఇప్పుడు ఆ కొండ పైకి వెళ్ళాలి, భీముడి కోవులకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అంత పైకి వెళ్ళాలి. ఆ కొండ ఎక్కేసరికి సరిపోద్ది. ఇదంతా ఫుల్ మంచు, కొండ మొత్తం పొగ మంచు.
ధర్మరాజు గుడి దగ్గర నుండి ఇప్పుడైతే భీముడి గుడి దగ్గరికి కొండెక్కాలి.
పిల్లలు అయితే చక్కగా ఎక్కేస్తున్నారు. మా కలుపు వచ్చేసింది అప్పుడేని. జాగు, నిసి, నిత్య, జైనందు ఎక్కేస్తున్నారు. ఇంకొక ఇద్దరు పిల్లలు ఎక్కిపోతున్నారు. ఈ భీముడి కొండకి ఎక్కేటప్పుడు భీమా భీమా అని ఎక్కాలంట, అప్పుడు అలుపు ఏమి రాదు, త్వరగా ఎక్కేస్తాము. ఇక పిల్లలు అందరూ ఎక్కేస్తున్నాం.
మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఓన్లీ శివరాత్రికే వచ్చేవాళ్ళని. శివరాత్రి ముందు రోజు వస్తే ఆ నైట్ మొత్తము ఇలాగ కొండలు ఎక్కడమే సరిపోయేదంట. ఇంకా మొత్తము దర్శనాలు అన్నీ అయిపోయినాయి. వెళ్ళిపోయేటప్పుడు ఈ కొండలన్నీ మార్నింగ్ అయిపోయేదనమాట. చూసుకునేటప్పటికి ఇంత కొండ నైట్ అంతా ఎలా ఎక్కామో అనుకునేవాళ్ళు. మేమైతే ఆగి ఆగి ఎక్కామండి, ఎందుకంటే అంత పెద్ద కొండ ఎక్కాలంటే మామూలు విషయం కాదు.
ఇంకా సగం దూరంకి వచ్చాము, ఇంకా ఫుల్గా అయితే ఎక్కాలి.
ఒక టికెట్ అయితే కూర్చుంది.
బాగా ఆయాసం వచ్చింది, ఆయాసం వచ్చింది కదా, కాసేపు కూర్చున్నాము.
అలాగానుందే నడుద్దా కడతేసుకెళ్ళినా.
ఇది చాలా హైట్గా ఉంది. ఇది మెట్లేం లేవు, రాళ్ళే. పిల్లలు అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. పిల్లలు మాకంటే ముందు ఎక్కేసి చాలా హుషారుగా ఉన్నారు వాళ్ళే. అక్కడ కూర్చున్నారు. అంత లోతుగా ఉంది. అక్కడ నుండి ఎక్కి అక్కడ కూర్చున్నా. మళ్ళీ ఒక 5 minutes rest, అలుపు వచ్చేస్తుంది.
అమ్మ అందరు కర్రలు పట్టుకుని.
పాపం బాబాయ్. ఇంకా పైకి వెళ్ళాలి.
బామడుతున్నాడు బామడుతున్నాడు.
ఇది డౌను.
గౌను.
అక్కడ కొంతమంది కూర్చున్నారు.
అమ్మా
నా బ్యాక్ సైడ్ అన్నయ్యలు అలాగే బావ అందరు కూర్చున్నారు.
చికెన్లు మటన్లు తిని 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 కొండలెక్కలేకపోతుంది.
ఏమైంది? ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చాము. ఇంకొక 2 minutes అయితే కొండ దగ్గరికి చేరుకుంటాం.
రోడ్డు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ నుండి అంటే ధర్మరాజు గుడి దగ్గర నుండి భీముడు కొండకైతే ఎక్కేసాము. మొత్తానికి పిల్లలు అయితే చకాచకా ఎక్కేశారు. మేమైతే అలసిపోయాం. కానీ
మంచి మొత్తము గుడి దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. భీమా కొండ.
మీరు వచ్చారు చెప్పొచ్చు కదా, మనిషికి ఒక కర్ర ఇచ్చేవాళ్ళం.
ఆ కింద నుండి పైకి వచ్చాము. మంచుకే ఏం కనిపించట్లేదు సరిగ్గా.
ఈ కొండపైన అయితే భీముడైతే పూజ చేసుకున్నారండి. అంటే గుడి అయితే నిర్మించుకొని ఈ కొండపైన అయితే భీముడైతే ఉన్నారు. భీమా భీమా అంటున్నారు అందరూ. ఈ సందులో నుండి వెళ్ళడమే ప్రత్యేకత.
ఈ సందులో నుండి వెళ్ళి అవతల సందులో నుండి రావాలంట. నేనైతే అంత సాహసం చేయలేను.
ఏం కాదు, వచ్చేస్తావు.
నువ్వు వెళ్ళి చూస్తాను. ఇక మా మరదలు వెళ్తుంది, వెళ్ళు.
మరదళ్ళు కోడళ్ళు వెళ్తారు.
నువ్వు వెళ్ళలేవమ్మా?
నేను వెళ్ళను. ఇక మా మరదలు వెళ్తున్నారు.
ఏదో పారొచ్చినారు.
ఈ సందు నుండి రావాలి. అది వెళ్ళేది పర్లేదు కానీ ఇది వచ్చేది బాగా చిన్న సందు.
బాగుందా హేరం?
ఏ వద్దు, పండు కూడా వద్దు, ఇరిగిపోద్ది.
అప్పుడు ఇద్దరు పట్టుకుని
కొంచెం లేగండి.
వచ్చేసాను.
అమ్మ అదే అంత కష్టంగా వస్తుంది.
ప్యాంట్ చిరిగిపోయిందా ఏంటి?
లేదు, ఆ ప్యాంటే అంతే.
దాదారా పండు. మా మరదలు సన్నగా ఉన్నారు. ఏ ఓవర్ యాక్టింగ్, ఏ ఓవర్ యాక్టింగ్ చేయకురా ఫ్రీగా.
నేను వచ్చేసాను. ఇటు నుంచి కూడా వెళ్ళొద్దురా, మళ్ళీ ఇంకోసారి రావచ్చా?
మరి వద్దు చాలు.
ఇలాంటి ప్రదేశాలకి వెళ్తే మాత్రం మనకి ఇల్లు కూడా గుర్తురాదనమాట. మైండ్ అంతా అంత ఫ్రీగా ఉంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇలాంటి ప్రదేశానికి వెళ్ళడం తప్పలేదు అనిపిస్తుంది నాకైతే. ఆ సందు ఉంది కదా, ఒక సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం కానీ కొంచెం నాలాంటి వాళ్ళు అయితే ఈ సందులో నుండి రారు. సన్నగా ఉంది మా మరదలు సన్నగా ఉంది కాబట్టి పిల్లలు అందరూ అయితే వెళ్ళొచ్చేసారు. భీముడి గుడి చుట్టుపక్కల ఇలా ఉందన్నమాట. మొత్తం కొండ ప్రాంతమే కదండి, ఎటు చూసినా మంచే అనమాట. పెద్ద పెద్ద లోయలు కనిపిస్తూనే ఉంటాయి. అలాగే కింద అయితే గుడిలో పంతులు ఉన్నారు కానీ ఈ గుడిలో అయితే పంతులు ఎవరు లేరు. గుడి అయితే లోపల చూపిస్తాను మీకు.
టైం 12 అవుతుంది, అయినా ఫుల్ మంచు ఇక్కడ.
ఇప్పుడైతే నేను భీముడి గుడిలోకి అయితే వెళ్తున్నాను, చూడండి.
లేదు అక్కడికి రావడానికి.
శివుడు.
ముడుకేస్తే
వదిన ఎల్లు ఎల్లు ఎల్లు, సన్నగా ఉన్నావు మీ నల్లని కానీ.
ముడుగు కిందకి చేయండి, చేస్తే అలా పూర్తిగా అలాగా మెల్లిగా వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి వెళ్ళిపోయింది పోయింది.
సైడ్ క్రాస్ తిరుగు, క్రాస్ క్రాస్ అంతే, క్రాస్ అంతే, వెళ్ళిపోతావు వెళ్ళిపో, ఎల్లు ఎల్లు వదినా.
అరే అరే వెళ్ళిపోతావమ్మా.
ఏ వచ్చేస్తావు, సైడ్ నుండి వెళ్ళిపోతావు, వెళ్ళిపోతావు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు అంతే వచ్చేస్తావు.
నేను ఆ సందులో నుండి వచ్చాను అనుకుంటున్నారు ఏంటి ఫ్రెండ్స్? కాదండి, ఎటు వెళ్ళానో మళ్ళీ అటే వచ్చాను అనమాట. అంత సాహసం అయితే చేయలేకపోయాను, ఎందుకు ఇరుక్కుపోతాము ఆ బాధ అంతా ఎందుకని ఎటు వెళ్ళానో అటే వచ్చాను అనమాట. బావ కూడా వెళ్తున్నారు ఇప్పుడైతే. ఇటువైపు అయితే వెళ్ళిపోవచ్చండి, క్రాస్గా వెళ్తే వెళ్ళిపోవచ్చు. అటు నుండి మాత్రం చాలా చిన్న సందు అనమాట. అది సన్నగున్న వాళ్ళు తప్పితే ఈ లావుగున్న వాళ్ళు అయితే రాలేరు. ఇగో సాయి కూడా ఇటు నుండి అయితే సన్నగున్నాడు కాబట్టి ఇటు నుండి సందు నుండి అయితే వచ్చేసాడు.
సాయి జరుగు, మామయ్య వస్తున్నారు కదా. రాండి యారా, ట్రై చేయి ట్రై చేయి, చేయి పట్టుకో చేయి పట్టుకో. ఏ లేగా మధ్యలో ఇరుక్కుపోతావు, వద్దులే అటు రండి.
భీముడి గుడి లోపలికి ఈ సందు నుండి అయితే అందరం వెళ్ళిపోతున్నాము. ఆ చిన్న సందు నుండి రావాలంటే మాత్రం అన్నయ్యలు కానీ నేను కానీ ఎవరు రాలేకపోయాము. ఓన్లీ సాయి వాళ్ళు, వదిన ఇంకా మరదల వాళ్ళే వెళ్ళొచ్చారనమాట, సన్నగున్న వాళ్ళేని. అందరం ఇటు నుండి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ఇంక ఇటు నుండి రిటర్న్ అయితే వచ్చేసాము. ఎక్కడైతే చూడండి మా బావ అయితే నన్ను పక్కకి వెళ్ళిపో అంటున్నారు. వాళ్ళ చెల్లితోని తమ్ముడితోని ఫోటో దిగుతారంట. ఇంకా వాళ్ళైతే అలా దిగేసి ఇంకా గొండి గుడి మొత్తం ఇలా పగిలిపోయిందనమాట. గుడి మొత్తము పంచపాండవులు తిరిగిన చోటకి మనం వెళ్ళామంటే చాలా అదృష్టం అనుకోవచ్చు. ఇన్ని కొండలన్నీ దాటి ఈ కొండ మీదకైతే వచ్చాము. మొత్తం టర్నింగ్స్ అనమాట కొండ చుట్టూ. మహేంద్రగిరి అందాలు చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చూడకపోతే మాత్రం ఈ వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. మేము ఎలా వెళ్ళాము ఏంటనేది నిదానంగా మీకు ఫార్వర్డ్ చేయకుండా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది రీచ్ అవుతుందండి, వేరే వాళ్ళు కూడా చూస్తారు చూడని వాళ్ళు. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడైతే సాయి మంచి మంచి ఫొటోస్ తీయమ్మా అంటున్నాడు అనమాట. చూడండి సాయి బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉందో. అటువైపు ఆ అబ్బాయి నించున్నాడు కదా, బ్లాక్ షర్ట్ వేసుకున్న అబ్బాయి, అదంతా లోయ అనమాట, చాలా డేంజర్ ప్లేసు. సో నేను సాయికి అయితే ఇటువైపు పెట్టి ఫొటోస్ తీశాను. ఇలాంటి ప్రదేశాలకు వచ్చేటప్పుడు పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫొటోస్ కోసము మనమైతే ఆచితూచి అడుగైతే వెయ్యాలి ఇలాంటి ప్లేస్లో అయితే మాత్రం. ఇంకా పిల్లల్ని అందరినీ అయితే పెద్దమ్మ దగ్గర పెట్టేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇదేమో భీముడి కొండ. ఇప్పుడు ఈ కొండకి వెళ్తున్నాము, అర్జునుడి కొండకి. వీడియో తీస్తా.
అది అర్జునుడిది కొండ. అక్కడికి వెళ్ళాలంటే పిల్లలతో కష్టం కాబట్టి వెళ్ళట్లేదు, మీకు చూపిస్తున్నాను. ఇటు నుండి దారి జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ మనుషులు ఉన్నారు చూడండి. అది అర్జునుడి కొండ అనమాట. అంటే అర్జునుడి గుడి అక్కడ. ఇదంతా ఎలా ఉంది.
ఇదంతా పాలమైన అక్కడే వరకు ఎక్కాలి, లావు లేదే.
ఇవంతా కొండే.
ఈ ప్రదేశం చూస్తుంటే మనము మేఘాల్లో కొండ ఎక్కినట్టుంది కదా ఫ్రెండ్స్. నాకైతే అలాగే అనిపించింది. అంటే ఫుల్ మంచు కొండల్ని కప్పేసింది అనమాట. ఇదంతా లోయలు, కాకపోతే మంచు వల్ల మనకి మేఘాల్లో ఉన్నట్టు ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. మేమైతే కష్టమో నష్టమో అర్జునుడి గుడికి వెళ్ళిపోదాం అనుకున్నాము. అంటే కొండ ఎక్కేద్దాం అనుకున్నాము. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, అంత దూరం నడవలేమని చెప్పి ఇంకా ఆగిపోయామన్నమాట. ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ కిందకి వెళ్ళిపోతున్నాము. భీముడి గుడి దగ్గర నుండి ధర్మరాజు గుడికి అయితే వెళ్ళిపోతున్నాము కిందకి.
ఇప్పుడు ఎంత చలి వస్తుంది మరి, అప్పుడు నైట్ టైం ఎంత చలి వస్తుందా?
శివరాత్రి 3 రోజులు ఇక్కడ యాత్ర అమ్మ. 3 రోజులు 4 రోజులు అన్ని షాపులో వస్తారు. షాపులు ఇక్కడ దుకాణాలు అన్ని పెడతారు.
అర్జున్ గుడి అని చెప్పాను కదా, అంటే ఆ కొండ ఎక్కే దారిలో అంట కింద జగన్నాథ స్వామి ఇంకా అలాగే ఏదో గృహలు ఉన్నాయంట. అక్కడ అర్జున్ గృహలు ఇవన్నీ ఉన్నాయి, వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. కాకపోతే కొంతమంది వెళ్దామని కొంతమంది వద్దని దానివల్ల అయితే ఆగిపోయాము అక్కడికి వెళ్ళకుండా. ఎంత దూరం వచ్చి ఫొటోస్ దిక్కంట వెళ్తామా, ఈ Mahendra giri అందాలన్నీ చూసి కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంకా కిందకైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు మళ్ళీ దాని కిందకి దిగాలి. ఇప్పుడు కిందకి దిగేస్తున్నాము. నిదానంగా దిగండి,
వద్దు, నువ్వు పట్టుకుని వెళ్ళలేవు, నువ్వు పడిపోతావు, ప్లీజ్, నువ్వు పడిపోతావు వర్షి.
ఇదా దిగిపోతాం అమ్మ, ఏ దిగిపోతాం.
నిదానంగా దిగాలి. జాగు నిదానంగా అమ్మా.
నువ్వు ఇవాడు బాగుంటుంది కదా దగ్గరంటే చింతపండు పట్టుకోరు మెల్లికి.
మేము ఆల్రెడీ దిగిపోతున్నాము, ఇంకా వెనక వస్తున్నారు, ఇంకా చాలామంది పైకి ఎక్కుతున్నారు. ఇప్పుడు మేము ఆల్రెడీ దిగిపోతున్నాము.
మేమైతే దిగడం చాలా ఈజీ అనుకున్నాము, కాదండి. దిగేటప్పుడు కూడా కాళ్ళన్నీ షేక్ అయిపోయినాయి అనమాట. ఇంత హైట్ నుండి దిగాలంటే మామూలు విషయం కాదు.
నిదానంగా జారిపోతారు, అక్కడ ఏం లేదు. ఎక్కేటప్పుడేమో కాళ్ళు నొప్పులు వస్తాయి, దిగేటప్పుడేమో రాళ్ళు జారిపోతాయి, కాళ్ళు స్లిప్ అవుతాయి. ఏం నమస్కారము.
వచ్చినాడు భీముడికి అంతాను సరి జలమానికి అంతాను ఇట్లా ఏంటి మరి రావడం ఇదే వెళ్తాను.
మహేంద్రగిరికి, మహేంద్ర తనయ, mahendragiri, mahendragiri, చాలా పేర్లు ఉన్నాయి.
మరి జలమానికి మరి రావద్దు. ఇదటి దేవుడు వచ్చింది కదమ్మా స్వామి, ఇదే దారి.
కాలు వణుకొచ్చేస్తుంది దిగేటప్పుడు. కిందకు వచ్చేసాము, కాలు అయితే షేకే.
రెండో మూడో
1:05 అయింది టైము, 1:05 వచ్చాంలే కిందకి.
అంటే ఇంకో
భీముడి కొండ దిగి కిందకు వచ్చాము. కాలు బాగా లాగేస్తున్నాయి. ధర్మరాజు దగ్గరికి వచ్చాము. ధర్మరాజుడు, భీముడు, ఏం పేరమ్మా, అర్జునుడు. అర్జున్ కొండకి వెళ్ళలేకపోయాము, ఇదే ఎక్కలేకపోయాము కదా, అది ఇంక ఎక్కలేమని ఎక్కలేదు, పిల్లలు ఉన్నారు కదా అందుకనే.
కుంతీదేవి కాడికి వెళ్తాం.
కుంతీదేవి దగ్గరికి వెళ్తామంట. మా పెద్దమ్మ కూడా ఫస్ట్ టైం వచ్చింది mahendragiri. అది.
మీరైతే ఇప్పుడు దాకా సగం వీడియోనే చూసారు ఫ్రెండ్స్. వీడియోస్ లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను పార్ట్ 1 పార్ట్ 2 చేస్తున్నాను. ఇంకా కుంతీదేవి గుడిలో ఏమేమి ప్రత్యేకత ఉందో, అలాగే అక్కడ ఫ్లవర్స్ ఏంటి, అక్కడ హోమాలు ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అక్కడ చూసారా ఎన్ని బావిలు కనిపిస్తున్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. ఇలానే సపోర్ట్ చేయండి అండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you for watching.